దేవా వాళ్ళు పూజలో ఉండగానే అక్కడికి గంగ రావటంతో నాగవల్లి పరిగెత్తుకుంటూ గంగ దగ్గరికి వచ్చి, అన్నయ్య నన్ను క్షమించన్నయ్య, ఈ చెల్లిని నువ్వు ఆ మాత్రం క్షమించలేవా అన్నయ్య అని కాళ్ళు పట్టుకొని వేడుకుంటూ ఉంటుంది. గంగ పదహారు రోజుల తంతు జరిగింది, నీ చెల్లిని ఆశీర్వదించు, క్షమించు అని మళ్ళీ కూడా చెప్తూ ఉంటాడు. అయినా కూడా గంగ ఏమాత్రం వినకుండా వదులు వదులు అని అరుస్తూ ఉంటాడు. అన్నయ్య మీరందరూ బాగుండాలని నేను పంచాయతీలో అలా చెప్పి నేను అత్తింటికి వెళ్ళానన్నయ్య, నీపై నాకు ఏ కోపం లేదన్నయ్య, దయచేసి నన్ను క్షమించన్నయ్య, నన్ను కొట్టు తిట్టు ఏమైనా చెయ్యన్నయ్య, నేను భరిస్తాను, కానీ నువ్వు నన్ను మాట్లాడకుండా ఉండొద్దన్నయ్య, మాట్లాడన్నయ్య, క్షమించన్నయ్య అని నాగవల్లి ఏడుస్తూ ఉంటుంది. ఏంటి బావా నీకు కాస్తైనా కనికరం లేదు, పెళ్ళయ్యి పదహారు రోజులు అయ్యింది, ఇప్పుడు పదహారు రోజుల తంతు జరుగుతుంది, నీకు దండం పెడతాను, దయచేసి నాగవల్లిని క్షమించు, ఆశీర్వదించు బావా అని శివ కూడా దండం పెడుతూ వేడుకుంటూ ఉంటుంది. వదిలేసుకున్న వాళ్ళని వదిలించుకోవటం విడిపించుకోవటం పెద్ద కష్టమేమీ కాదు, వదులుతావా లేదా అని గంగా అరుస్తూ ఉంటాడు. అన్నయ్య కొట్టు తిట్టు ఏమైనా చెయ్యి, ప్లీజ్ అన్నయ్య నన్ను మాత్రం క్షమించన్నయ్య, నువ్వు మాట్లాడకుండా ఉంటే నేను ఉండలేనన్నయ్య అని నాగవల్లి గట్టిగా కాళ్ళని పట్టేసి వేడుకుంటూ ఉంటుంది. అప్పుడే వరదరాజులు దేవా వెళ్ళు అని చెప్తూ ఉంటాడు. అప్పుడే గంగా నాగవల్లిని విడిపించేసుకుని ఒక నాలుగు అడుగులు ముందుకు వేస్తాడు. సరిగ్గా అప్పుడే దేవా అడ్డు వచ్చి, బావా నాగవల్లి క్షమించమని అంతలా కాళ్ళు పట్టుకుని క్షమించమని వేడుకుంటుంది కదా, క్షమించొచ్చు కదా బావా, నాగవల్లి ఏ తప్పు చేయలేదు బావా, నేను కూడా నిన్ను వేడుకుంటున్నాను, నాగవల్లిని క్షమించు బావా, కావాలంటే నీకు నేను దండం పెట్టి వేడుకుంటాను, నీ కాళ్ళు కూడా పట్టుకుంటాను బావా, నాగవల్లిని క్షమించు బావా అని దండం పెడుతూ కాళ్ళు పట్టుకోబోతూ ఉంటే, ఏయ్ నీ నాటకాలు నా దగ్గర కాదు, నువ్వు ఎలాంటి నాటకాలు వేస్తావో నాకు చాలా బాగా తెలుసు, ముందు ఇక్కడి నుంచి వెళ్ళు అని గంగా అరుస్తూ ఉంటాడు. అప్పుడు దేవా అందరికీ వినపడేలా మాత్రం బావా ప్లీజ్ బావా క్షమించు బావా అని వేడుకుంటూ గంగ చెవి దగ్గరికి వచ్చి, నేను నిజంగానే నిన్ను బతిమలాడుతున్నానని అడుక్కుంటున్నానని బెట్టు చేస్తున్నావా, అవునరా ఇది కూడా పెద్ద నాటకమేరా అని చెవి దగ్గర చెప్తూ ఉంటాడు. నీ చెల్లి నల్ల పూసలు మెడలో వేయించుకొని ఉండొచ్చు, కానీ దాని బ్రతుకు కూడా చీకటే అని నీకు తెలియదు కదా. నీ చెల్లెలు నా ఇంట్లో పని మనిషిగా ఉంటుంది, నా భార్యగా కాదు ఉండేది, నా బూట్లు కూడా తొడుస్తుంది అని దేవా గంగ చెవిలో చెప్తూ ఉంటాడు. మళ్ళీ పైకి అందరికీ వినపడేలా క్షమించు బావా అని నాటకాలేస్తూ ఉంటాడు. అప్పుడు గంగ అక్కడి నుంచి వెళ్తూ ఉంటే గంగ చేయిని దేవా గట్టిగా పట్టుకుని ప్లీజ్ బావా క్షమించు బావా, నీ చెల్లెలి ముఖం చూసేనా క్షమించు బావా అని మళ్ళీ అరుస్తూ ఉంటాడు. వెంటనే గంగ దేవా షర్టు కాలర్ పట్టుకొని, రే రెండు రూపాయలు నా దగ్గర చూపించవద్దు అని వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. చూపిస్తాన్రా చూపిస్తాను, అది మా ఇంట్లో పేడ చల్లుకుంటూ బూట్లు తుడుచుకుంటూ గిన్నెలు కడుక్కుంటూ జీతం తీసుకొని పని మనిషిలాగా జీవితాంతం పడి ఉంటుంది.
ఉండేలా చేస్తాను అని దేవా మెల్లగా చెప్తూ ఉంటే మళ్ళీ గంగ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. అయినా కూడా దేవా అసలు వదలకుండా మళ్ళీ గంగని గట్టిగా పట్టుకొని, నేను దాని మెల్లో నల్ల పూసలు వేసిన, నుదుటన కుంకుమ పెట్టినా అది జనాల దృష్టిలో కేవలం షో మాత్రమే. అది మాత్రం జీవితాంతం నాకు పని మనిషిగా పడి ఉంటుంది. దానికి నేను నరకం చూపిస్తాను, ఇదే జరిగేది అని మళ్ళీ మెల్లగా చెప్తూ ఉంటాడు. నువ్వు ఇదంతా విని నాపై దాడి చేస్తే నష్టపోయేది నువ్వేనని దేవా రెచ్చగొడుతూ ఉంటాడు. బావా క్షమించు బావా అని మళ్ళీ దేవా పైకి గట్టిగా చెప్తూ ఉంటే గంగ విడిపించుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. అయినా కూడా దేవా మళ్ళీ పట్టుకోవటంతో, రేయ్ దేవరాజు ఆగుతావా లేదా? నాగవల్లి నా చెల్లి కాదని చెప్పాను, ఇప్పుడు తను నీ భార్య, నీ భార్యని నువ్వు ఎలా చూసుకుంటావో అది నీ ఇష్టం, మీ ఇద్దరు ఎలా ఉంటారో అది మీ ఇష్టం, నువ్వు మంచో చెడో ఏదో ఒకటి మాత్రమే దాని మీద మాత్రమే నిలబడు, రెండిటి మీద నిలబడతానని చెప్తావా, నేను ఏదో ఒకటి తుంచేయాల్సి వస్తుంది అని వేలు చూపిస్తూ గంగ వార్నింగ్ ఇస్తాడు. బావా బావా క్షమించమని అడుగుతూనే ఉన్నాను, కానీ నువ్వేమో కోపం తెచ్చుకుంటూనే ఉన్నావు అని మళ్ళీ దేవా గట్టిగా చెప్తూ మళ్ళీ గంగ చెవి దగ్గరికి వచ్చి, మీ నాన్న మీ అమ్మని పక్కూరి పనికి పంపించాడని విన్నాను, కానీ మీ అమ్మేమో ఎవరితోనో పోయిందని విన్నాను అని దేవా మాట్లాడగానే గంగకి ఇక కోపం రగిలిపోతూ ఉంటాడు. అలా నేను మీ చెల్లిని పనికి పంపించను, చచ్చినా నేను దాన్ని పారిపోనివ్వను, ఇంట్లోనే చావాలి అది అని దేవా చెప్పటంతో గంగకి మరింత కోపం ఎక్కువైపోతుంది. వెంటనే గంగ దేవా చేతిని నులిమేస్తూ ఉంటాడు. వదులు వదులు అని దేవా అరుస్తూ ఉంటాడు. అప్పుడు గంగ దేవా గుండెలపై ఒక తోపు తోయటంతో వెనక్కి పడిపోతాడు. అప్పుడు వరదరాజులు ముందుకు వస్తూ ఉంటే ఆగండి అని బామ్మకి వరదరాజులకి దేవా సైగ చేస్తూ ఉంటాడు. ఏంటి బావా, నేను నిన్ను బతిమలాడుతూనే ఉన్నాను, నువ్వేమో నన్ను కొడుతున్నావు, ఏంటి బావా అని పైకి అంటూ నేను మీ అమ్మ గురించి ఇంకా చాలా అంటాను అని దేవా అనగానే ఈసారి గంగా ఇక దేవా గొంతు పట్టుకొని మెడని చేతుల మధ్యలో పెట్టుకొని నులిమేస్తూ ఉంటాడు. ఇక దేవా నవ్వుకుంటూ ఉంటాడు. నాన్న నేనేమో బావని బతిమలాడుతూ ఉంటే బావేమో నాపై కోపం తెచ్చుకొని ఇలా కొడుతున్నాడు, నా ప్రాణాలు పోయేలా ఉన్నాయమ్మా అని దేవా పైకి బాధపడుతున్నట్లు చెప్తూ మనసులో మాత్రం చాలా చాలా సంతోషపడుతూ ఉంటారు. రే వాడు మన అబ్బోడి ప్రాణాలు తీసేసేలా ఉన్నాడు, అలా చూస్తున్నారేంటి, విడిపించండ్రా అని బామ్మ చెప్తుంటే చంపేనివమ్మా అని వరదరాజులు అనడంతో ఏంటండి ఆ మాటలని తిరుపతి అంటుంది. అవును వాడు అంతలా బతిమలాడుతుంటే గంగ మాత్రం నేను ప్రాణాలు తీసేస్తానంటే ఎవరు మాత్రం ఏమడ్డుకుంటారు, గంగ డిసైడ్ అయిన తర్వాత అది జరిగే తీరుతుంది కదా అని వరదరాజులు అంటాడు. నా అమ్మనే అన్నేసి మాటలు అంటావురా నువ్వు, అసలు ఇన్నేసి మాటలు మాట్లాడతావా నువ్వు, నా చెల్లెల్ని బానిస అని అంటావా, అసలు నువ్వు ప్రాణాలతో ఉండకూడదు, నిన్ను కర్రతో కొట్టి కొట్టి చంపినా పాపం లేదు అని పూజారి గారు కర్రల్ని పట్టుకెళ్తూ ఉంటే ఒక కర్ర తీసుకొని గంగ దేవాన్ని కొట్టడానికి వస్తూ ఉంటాడు.
ఉగ్ర నరసింహుడిలాగా గంగ కర్ర పట్టుకుని వస్తూ ఉంటే, దా దా దా, నువ్వు అలా వస్తేనే కదా నేను అనుకున్న ప్లాన్ సక్సెస్ అయ్యేది, నువ్వేమో నన్ను కొట్టడానికి వస్తావు, చివర్లో అందరి చేత దుర్మార్గుడివి అని అనిపించుకునేది నువ్వే, మంచివాడిని అయ్యేది నేనే, ఇదే కదా నాకు కూడా కావాల్సింది అని దేవా మనసులో సంతోషపడుతూ ఉంటాడు. చివరికి నాకేమీ కాదు, నేను తప్పించుకుంటాను, అందరి దృష్టిలో దుర్మార్గుడివి అయ్యేది నువ్వే అని దేవా మనసులో అనుకుంటూ, అయ్యో నన్ను చంపడానికి వస్తున్నాడు, నా ప్రాణాలు తీసేస్తాడు, కాపాడండి కాపాడండి అమ్మా, కాపాడండి నాన్న అని దేవా కావాలని మాట్లాడుతూ ఉంటాడు. అయ్యో వద్దు వద్దు అని చెల్లెళ్ళు శివ చెప్తున్నా కూడా గంగా కర్ర తీసుకుని దేవాని కుమ్మేస్తూ ఉంటాడు. అయ్యో కాపాడండి అని దేవా అరుస్తూ ఉంటాడు. అప్పుడే నాగవల్లి ఆగన్నయ్యా అంటూ గంగకి అడ్డుపడుతుంది. అడ్డు తప్పుకో, వాడి ప్రాణాలు తీసేస్తాను అని గంగ అరుస్తూ ఉంటాడు. అన్నయ్య నీకు దండం పెడతాను, ఆయన్ని ఏమీ చేయొద్దన్నయ్యా అని నాగవల్లి దండం పెడుతూ ముందు వేడుకుంటూ ఉంటుంది. లేదు అడ్డు తప్పుకుంటావా లేదా, నేను వాడి ప్రాణాలు తీసేయాల్సిందే అని గంగ అరవటంతో, అయితే ప్రాణాలు తీసేయన్నయ్యా, కానీ నన్ను చంపాకే నా భర్త ప్రాణాలు తీసేసేయ్ అన్నయ్య అని అనడంతో అందరూ షాకింగ్ గా చూస్తూ ఉంటారు. దేవ మాత్రం చాలా చాలా సంతోషపడుతూ ఉంటాడు. ముందు ఆ కర్రని కింద పడే అన్నయ్య అని నాగవల్లి అంటుంది. ఇంకెప్పుడు నీ చెయ్యి నా భర్త మీద పడడానికి వీల్లేదు, నువ్వు కనుక ఇంకో దెబ్బ నా భర్తని కొట్టాలని చూస్తే మాత్రం నీకు మర్యాద దక్కదు చెప్తున్నా అని నాగవల్లి వేలు చూపిస్తూ గంగకి వార్నింగ్ ఇవ్వటంతో దేవ చాలా చాలా సంతోషపడుతూ ఉంటాడు. దాంతో గంగ ఒక్కసారిగా కర్రని కింద పడేస్తాడు. పో ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఇక్కడ నువ్వు ఒక్క నిమిషం కూడా ఉండొద్దు అని నాగవల్లి గంగతో చెప్పేసి కింద పడిపోయిన దేవాన్ని పైకి లేపుతూ ఉంటుంది. నా భర్త దగ్గర నువ్వు అసలు ఉండొద్దు, నా మాంగళ్యం తెంచే ప్రయత్నం నువ్వు అసలు చేయొద్దు, వెళ్ళిపో అని నాగవల్లి తాళి చూపిస్తూ అరుస్తూ చెప్తూ ఉంటుంది. వెళ్ళిపో ఇక్కడి నుంచి అని నాగవల్లి కోపంగా చెయ్యి చూపిస్తూ ఉంటుంది. అప్పుడు గంగా దేవ వైపు ఉరిమి చూస్తూ ఉంటే దేవ చాలా సంతోషపడుతూ ఉంటాడు. రెండమ్మా వెళ్దాం, ఇక్కడ ఒక్క నిమిషం కూడా ఉండొద్దు అని గంగ చెల్లెళ్ళని పిలుస్తూ ఉంటాడు. దేవ వరదరాజులు బామ్మ నవ్వుకుంటూ ఉంటే నాగవల్లి వాళ్ళు వెళ్ళిపోగానే ఏడుస్తూ ఉంటుంది. ఇంటికి వచ్చిన తర్వాత వరదరాజులు గుడికి వెళ్తే పూజ జరగాలి, కానీ అక్కడ గొడవ జరిగింది అని వరదరాజులు కోపంతో రగిలిపోతూ చెప్తూ ఉంటారు. ఏది జరగాలో అదే జరుగుతుంది అని బామ్మ అంటుంది. అసలు మీరు మంచి కోరుకుంటే కదా అంతా మంచి జరగడానికి, మీరెప్పుడు చెడు గురించే ఆలోచిస్తారు, అందుకే ఇలా జరిగింది అని తిరుపతి అంటుంది. అసలు మేమేమైనా అడుక్కు తింటున్నామా, మా పరిస్థితి ఏమైనా బాగోలేదా, మేము బాగానే ఉన్నాము, అయినా నువ్వు ఎందుకు గుడికి తోలుకుపోయావే, అసలు ఏం చేద్దామని తీసుకుపోయావు అని బామ్మ అనడంతో చచ్చే ముందైనా మీరు బాగుపడతారని అని తిరుపతి అనగానే బామ్మ వెంటనే తిరుపతి చెంప పగలగొడుతుంది. నానమ్మ ఇంకోసారి అమ్మపై చేయి చేసుకుంటే నీ వయసుకి కూడా నేను విలువనివ్వను, అమ్మనేంటి కొట్టేది అని వీర్రాజు అరుస్తూ ఉంటాడు. వెంటనే వరదరాజులు వీర్రాజు చెంప పగలగొడతాడు. అయ్యయ్యో ఎందుకు నాన్న తమ్ముణ్ణి అలా కొట్టావు అని దేవ అంటాడు.
వీడమ్మని మా అమ్మ కొట్టినప్పుడు వీడికి ఎంత కోపం వచ్చిందో, మా అమ్మని వీడు అలా మాట్లాడుతున్నప్పుడు నాకు అంతే కోపం వచ్చింది, అందుకే వీడి చెంప పగలగొట్టాను అని వరదరాజులు చెప్తాడు. ఇప్పుడు తప్పేముంది, మన రెండు కుటుంబాలు కలిసిపోవాలనే కదా అమ్మ మనల్ని గుడికి తీసుకువెళ్ళింది. ఇంట్లో ఆడవాళ్ళ కోరిక తీరాలంటే అదే కదా జరగాల్సింది అని దేవా అంటే, గుళ్ళో ఉన్న త్రిశూలాన్ని తీసుకొని ప్రాణాలు తీసే రకం వాడు, వాడితో మనము చుట్టరికం పెంచుకోవటం ఏంటి అని బామ్మ అంటుంది. కానీ ఇంట్లో ఆడవాళ్ళ కోరికలు తీరాలి కదా బామ్మ అని దేవా అంటే, నువ్వు ఒక్కోసారి ఒక్కో రకంగా మాట్లాడుతున్నావు, గుళ్ళో గంగ దగ్గర ఇంకేం మాట్లాడి ఉంటావో నాకు అర్థమైందిలే, అందుకే గంగ అలా రెచ్చిపోయి ఉంటాడు అని తిరుపతి అంటే, పర్లేదమ్మా నువ్వు కూడా బాగానే ఆలోచిస్తున్నావు అని దేవ అంటాడు. ఆలోచించి ఈ వయసులో ఏం చేస్తుందిరా, మా అమ్మ చేత తన్నులు తిని మళ్ళీ కిచెన్ లోకి వెళ్ళి వంట చేసుకుంటుంది అంతే కదా అని వరదరాజులు చెప్తాడు. పుట్టింటికైతే వెళ్ళలేదు కదా అని వరదరాజులు అంటే, రాఖీ కడితే జేబులో చెయ్యి పెట్టుకుంటే మందు సీసా ఒకరికి తగులుతుంది, ఇంకొకరికేమో చెల్లెళ్ళకి ఎలా పెళ్లి చేయాలా అని ఆలోచించేవాడు మేనత్తని ఏం చూసుకుంటాడు అని బామ్మ అంటుంది. నాగవల్లికి కోపం వస్తూ ఉంటే వెంటనే వీర్రాజు ఇలాగే మాట్లాడుతూ ఉండండి, ఏదో ఒకరోజు అమ్మని నేను తీసుకువెళ్ళి కూతుర్లా చూసుకుంటాను అని వీర్రాజు అనడంతో, చాలు నాన్న నువ్వు ఈ మాట మాట్లాడావు, ఒకడేమో నన్ను బాధ పెడుతూ ఉంటే నువ్వు ఈ మాట అన్నందుకు చాలా సంతోషంగా ఉంది అని తిరుపతి అంటుంది.